అన్ని అందించినటువంటి దేవుని సేవకులు మరి అన్నయ్యను బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. చక్కటి సందేశం అందించినటువంటి జకర్యాస్ అన్నయ్య గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో మరొక చిన్న కార్యక్రమం ఉంది. దేవుని యొక్క సన్నిధిలో మన ప్రియులు యేసుదాస్ గారిని అట్లాగే నక్షత్రముని దేవుడు ప్రేమించి వారి యవ్వన కాలంలో దేవుడు వారికి అనుగ్రహించినటువంటి సంతానం చిన్న కుమారుడు శ్యాంబాబుని, అదేవిధంగా ఝాన్సీని ప్రేమించి వారిని దేవుడు ప్రేమించి ఇద్దరు కుమారులను ఇచ్చారు. పెద్ద కుమారుడు వినోష్ బాబుని బట్టి, అదేవిధంగా రెండవ కుమారుడు మరి కుమారుడికి నామకరణం చేయాలి కాబట్టి వారిద్దరూ కూడా శ్యాంబాబు అట్లాగే ఝాన్సీ మీరిద్దరూ కూడా ఆ చంటి బిడ్డను తీసుకుని మీరు ఎదరికి రావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. వారి కొరకు చిన్న వాక్యాన్ని మనము చదువుకుని ప్రార్థన చేసుకుందాం. దేవుని వాక్యంలో సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 23వ వచనం నుండి కొన్ని వచనాలు చదువుకుందాం. లేకండి మీరు పాపనిచ్చుకుని రండి. కాబట్టి ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, నీ దృష్టికి ఏది మంచిదో అది చెయ్యము, నీవు వానికి పాలు మాన్పించు వరకు నిలిచి ఉండుము, యెహోవా తన వాక్యమును స్థిరపరచునుగాక అని ఆమెతో అనెను. కాగా ఆమె అక్కడనే ఉండి తన కుమారునికి పాలు మాన్పించు వరకు అతనిని పెంచుచుండెను. పాలు మాన్పించిన తరువాత అతడు ఇంకా చిన్నవాడై ఉండగా ఆమె ఆ బాలుని ఎత్తుకొని మూడు కోడెలను తూమెడు పిండిని ద్రాక్షరసపు తిత్తిని తీసుకుని షిలోహులోని మందిరమునకు వచ్చెను. వారు ఒక కోడెను వధించి పిల్లవానిని ఏలి యొద్దకు తీసుకుని వచ్చినప్పుడు ఆమె అతనితో ఇట్లనెను, నా ఏలినవాడా, నా ఏలినవాని ప్రాణము తోడు, నీ యొద్ద నిలిచి యెహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే. ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను. తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. అదేవిధంగా మరి నామకరణం దాని కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రియ ప్రభువా, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, మా తండ్రి, ఇదిగో ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా, నీ బిడ్డలు శ్యాంబాబుని, ఝాన్సీని మీరు ప్రేమించి వారి యవ్వన కాలంలో మీరు వారికి అనుగ్రహించినటువంటి ఇద్దరు కుమారులలో ఇదిగో చిన్న కుమారుని బట్టి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము నాయన. దేవా, నీ బిడ్డ జన్మించినది మొదలుకొని ఇప్పటి వరకు నీ దయలో, నీ కృపలో మీరు కాపాడుకుంటూ వచ్చారు. ఈ రోజున మొట్టమొదటిసారిగా నీ మందిర ఆవరణంలోనికి నీ బిడ్డను తీసుకొచ్చిన విధానము కొరకే మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. వారు వస్తూ ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి నాయన పలహారాన్ని బట్టి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. తిరిగి మా ప్రభు, ఇదిగో కుమారుడి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆనాడు మా ప్రభువా, మా తండ్రి, నీ కుమార్తె ఏ విధంగా హన్నా దేవ తన కుమారుడి విషయంలో నాయన తీర్మానాలు తీసుకుని బిడ్డ పాలు మానిపించే వరకు ఏ విధమైన తీర్మానం తీసుకుని నీ మందిరంలో ప్రతిష్ఠించిందో, ఆ విధమైనటువంటి తీర్మానం కలిగి నీ మందిరంలోకి తీసుకుని వచ్చిన చంటి బిడ్డను బట్టి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో చంటి బిడ్డను మీ రెక్కల చాటును కాపాడండి. వయసు యందును, జ్ఞానమందును, మనుషుల దయలో, నీ దయలో ఈ చంటి బిడ్డ దినదినము వర్ధిల్లినట్లుగా సహాయం చేయండి. ఆనాడు బాలుడైనటువంటి సమూయేలు మనుషుల దయలోను దేవుని దయలోను ఎలాగున వర్ధిల్లుచు ఉండెనో, ఆ విధంగా ఈ చంటి బిడ్డను కూడా ప్రభువా మా తండ్రి అన్ని విషయాల్లో వర్ధిల్లినట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, నీ బిడ్డను ఇంతవరకు మీ రెక్కల చాటును కాపాడుకుంటూ వచ్చారు. ఈ సమయంలో నీ బిడ్డ యొక్క నామకరణను కూడా ప్రకటన చేస్తూ ఉండగా, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున విలియం కేరీ అనేటువంటి నామకరణము ద్వారా నీ బిడ్డను అభిషేకిస్తున్నాము నాయన. ముందున్న సమయం దీవెనకరంగా చేయండి. ఇది మొదలుకొని విలియం కేరీకి ఉన్నటువంటి ఆ గుణ లక్షణాలన్నీ కూడా నీ కుమారుడు పొందుకొని భవిష్యత్ దినాల్లో గొప్ప ప్రయోజకుడిగా చేసి నడిపించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకుంటారని నజరేయుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వాసుపల్లి విలియం కేరీ, ఈ చంటి బిడ్డను దేవుడు దీవించునుగాక.